ఆయన దిక్కులేని దరిద్రులు ప్రార్థన నిరాకరించక వారి ప్రార్థన వైపు తిరిగి ఉన్నాడు. ఈ లోకంలో గర్వాంధులు, పొగరపట్టిన వాళ్ళు, నాకేం పర్వాలేదులే, నాకు అన్నీ ఉన్నాయి, డబ్బులు ఉన్నాయి, బిల్డింగ్లు ఉన్నాయి, ఉద్యోగాలు ఉన్నాయి, బంధు బంధుబలం ఉన్నది, మనుషుల బలం ఉంది, కండబలం ఉంది, లేకపోతే నాకేం పర్లేదు, లోకంలో నేను ఏదైనా సాధించగలను, నాకు తెలివితేటలు ఉన్నాయి, జ్ఞానం ఉంది, ఎవరికి లేని ఆరోగ్యం నాకు ఉంది, నాకు అన్నీ ఉన్నాయి, ఏమి లేదు అనుకున్న వారి ప్రార్థన దేవుడు ఆలకించడు అంటున్నాడు. మరి ఎవరు ప్రార్థన ఆలకిస్తాడట? దిక్కులేని వారు ప్రార్థన ఆలకిస్తాడు, దరిద్రులు ప్రార్థన ఆలకిస్తాడు, బంధించబడిన వారు ప్రార్థన ఆలకిస్తాడు. అందుకే నూట పదమూడో కీర్తనలో కూడా దేవుని వాక్యం సెలవిస్తుంది, నేల నుండి దరిద్రులను ఆయన లేవనెత్తువాడు, పెంట మీద నుండి దీనులను ఆయన పైకెత్తువాడు. జ్ఞాపకం చేసుకోండి, ఈ లోకంలో చాలా మంది ఉన్నారు, నాకేంటిలే పర్వాలేదులే అని దేవుని నిర్లక్ష్యం చేసి, దేవుని సన్నిధిని నిర్లక్ష్యం చేసి, దేవుని ప్రార్థన నిర్లక్ష్యం చేసి, దేవుని సన్నిధి దేవుని ప్రార్థన చేయరు. మరి దేవుని దగ్గర భయము భక్తి గల జీవితాలు జీవించరు. మరి దేవుని దగ్గర అంటే వాళ్ళకు ఒక గర్వం అనమాట, వాళ్ళకు అహంకారం ఏముంటుంది అంటే, అది పర్వాలేదు, నాకు డబ్బులు ఉన్నాయి, ఆస్తిపాస్తులు ఉన్నాయి, బిల్డింగ్లు ఉన్నాయి, బంగారం చాలా ఉంది, లేకపోతే నాకు చాలా మంది బంధువులు ఉన్నారు, నేను ఎవరు పిలిచినా నాకు వస్తారు, లేకపోతే నాకు పెద్ద పెద్ద ఉద్యోగాలు ఉన్నాయి, ఆస్తిపాస్తులు ఉన్నాయి, అంతస్తులు ఉన్నాయని చాలా మంది విర్రవీగి దేవుని దగ్గరికి రావడం మర్చిపోతారు. దేవుని దగ్గర తగ్గించుకొని బ్రతకరు. కానీ ఎవరు ఎవరికి ప్రార్థనలకి దరిద్రుల ప్రార్థన, దిక్కులేని వారు ప్రార్థన దేవుడు అంటే నువ్వు తగ్గించుకొని ఈ లోకంలో ఎవరైతే దరిద్రులుగా ఉంటారో, దిక్కులేని వారు, నాకు ఏమీ లేదు, నాకు దిక్కు లేదు, నా జీవితంలో అయిపోయింది, నాకు ఎవరు రారు అని ఒక ఎవరైతే ఆ పరిస్థితుల్లో ఆలోచిస్తున్నారో దేవుని ప్రార్థన ఆలకిస్తారు అంటున్నాడు. అందుకే అలాంటి వారు ప్రార్థన దేవుని సన్నిధి చేరుతుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. నిరాకరించి దేవుడు వాళ్ళ వాళ్ళ ప్రార్థన త్రోసివేయడం, దిక్కులేని దరిద్రుల ప్రార్థన ఎన్నడూ కూడా ఆయన త్రోసివేయడం అంటే ఐదు వేల మంది ఆ కొండ మీద ఆ దేవుని యొక్క వాక్యం వింటున్నప్పుడు ఒకే ఒక వ్యక్తి దూరంగా ఉండిపోయాడు, ఆ కుష్ఠరోగి దూరంగా ఉండిపోయాడు. ఆ గ్రామాల్లోకి రానోడు, ఇళ్లలోకి రానవాడు, బంధువుల మధ్యకి రానవాడు, అతన్ని ఎవరు కూడా ఫంక్షన్స్ పిలరు, పెళ్లిళ్ళు పిలరు, ఎక్కడికి పిలవరు, దూరంగా ఉండిపోయాడు. ఆ కొండల్లో ఎక్కడో ఆ దిక్కులేని చోట బతుకుతున్నాడు. ఐదు వేల మంది ఆ కొండ మీద ప్రసంగం విన్నప్పుడు దేవుని కళ్ళు, దేవుని చూపు, దేవుని యొక్క ఆలోచన ఎవరి మీద పడ్డది? ఆ కుష్ఠరోగి మీద పడ్డది. అంటే అక్కడికి వాళ్ళందరూ వదిలిపెట్టి ఐదు వేల అన్ని వేల మంది వదిలిపెట్టి అక్కడికి వెళ్ళి అంటున్నాడు. ఆ కుష్ఠరోగి దగ్గరికి వెళ్ళాడు. అంతమందిని డబ్బున్న వాళ్ళు వచ్చారు, ధనవంతులు వచ్చారు ఆ కొండ మీద ప్రసంగానికి. వాళ్ళందరూ విడిచిపెట్టి ఆ కుష్ఠరోగి దగ్గరికి వెళ్ళి అంటున్నాడు, నువ్వు స్వస్థపరి కూర్చున్నావు అంటాడు. ఆ కుష్ఠరోగి ఏమన్నాడు తెలుసా? నీకు ఇష్టమైతే నన్ను శుద్ధునిగా చేయమంటున్నాడు. నాకు ఇష్టం అంటున్నాడు యేసుప్రభు. అలాంటి వాళ్ళు ఇష్టమే. అప్పుడు వెంటనే యేసుప్రభు తను చేపట్టుకుని పైకి లేవనెత్తినప్పుడు, కింద నుంచి చేపట్టుకుని పైకి పైకి నిలబెట్టినప్పుడు తన కుష్ఠరోగం అంతా వదిలిపోయింది. సంతోషంగా ఆనందించాడు, దేవుళ్ళు సంతోషించాడు. ఈ రోజుల్లో కూడా నాకే నాకెవరూ లేరు, నేను ఇలాగా దిక్కులేని వారు బతుకుతూ దిక్కులేని వారుగా ఉండిపోయాను, నాకు ఏదో ఒక ఆధారం లేదని మనం ఏదో ఎవరైనా బాధపడినట్టు అలాంటి వారి కోసం ఈ ప్రార్థన మనం ప్రార్థన చేయాలని దేవుని వాక్యం. అలాంటి వాళ్ళు ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడు. దిక్కులేని దరిద్రుల ప్రార్థన అంటే నేరమైన దరిద్రులను దేవుడు లేవనెత్తువాడని చక్కగా దేవుడు.